హరే కృష్ణ. జగన్నాథ టెంపుల్లో కార్తీక పౌర్ణమి రోజు తులసి కళ్యాణం జరిగిందండి. అసలు తులసీదేవికి మహావిష్ణువుకు వివాహం ఎలా జరిగింది అంటే అండి, జలంధరుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడండి. అతని భార్యయే ఈ బృందాదేవి అండి. జలంధరుడు శక్తివంతమైన కవచాలను కలిగి ఉండేవాడండి. అప్పుడు విష్ణుదేవుడు అతని దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణ రూపంలో ఆ కవచాలను దానంగా ఇవ్వమన్నాడండి. అప్పుడు జలంధరుడు తన శక్తిని కోల్పోతాడు. అప్పుడు బృందాదేవి తన పాతివ్రత్యాన్ని అతనికి దారపోస్తుందండి. అప్పుడు జలంధరుడు చాలా శక్తివంతంగా మారిపోతాడు. ఎంతగా అంటే సాక్షాత్ ఆ పరమశివుని యొక్క భార్యనే వివాహం చేసుకుంటానని అంటాడండి. అప్పుడు దీనికి పరిష్కారంగా శ్రీ మహావిష్ణువు బృందాదేవి దగ్గరికి జలంధరుడి రూపంలో వెళతాడండి. అప్పుడు బృంద జలంధరుడే వచ్చాడనుకుని తన భర్తకు నమస్కారం చేసి సేవలు చేసిందండి. అప్పుడు తన పాతివ్రత్య ధర్మాన్ని కోల్పోయింది. అందుకు జలంధరుడు శక్తి క్షీణించడం వల్ల పరమశివుడు అతన్ని సంహరించాడండి. ఇదంతా తెలుసుకున్న బృందకు చాలా కోపం వస్తుందండి. జలంధరుడి రూపంలో ఉన్నది ఆ మహావిష్ణువే అని తెలుసుకుని అతన్ని శిలగా అంటే రాయిగా మారిపోమని శపిస్తుందండి. అప్పుడు మహావిష్ణువు బృందాదేవిని తులసి మొక్కగా మారిపోమని చెప్తాడండి. ఇదంతా చూసిన ఆ మహాశివుడు, ఇదంతా మహావిష్ణువు తులసీదేవి మధ్య జరగవలసిన లీల అని అప్పటి నుండి తులసీదేవి మహావిష్ణువు యొక్క కళ్యాణం జరుగుతుందండి. హరే కృష్ణ.